కదలకండి బాబు, అందరు అలాగే కూర్చోండి అమ్మా, ఎవ్వరు కదలొద్దు. ఫోటోగ్రాఫ్ కోసం కూర్చోండి, కూర్చోవాలి.
ఎక్కడే మన బండి అసలు స్కూల్ టైం అవుతుంది.
మీరు నాన్ వెజ్ తింటాను?
నాన్ వెజ్ ఎప్పుడు తింటా? ప్రసాద రూపంలో తింటా నాన్ వెజ్. ప్రసాద రూపంలో తింటా.
దేవుడి గౌడి గేదెల బాడీ ఇచ్చాడు కానీ గోరంత కూడా బ్రెయిన్ ఇవ్వలేదు.
ప్రసాదం
ప్రసాదం రూపంలో తింటా.
ఏమే రాత్రి మిగిలిపోయినా ఫ్రిడ్జ్ లో పెట్టావా, కుక్కలు పడేసావా?
ఫ్రిడ్జ్ లోనే పెట్టానండి.
బాబు పెట్టు అబ్బదిల్లచ్చి.
ఇప్పుడు కామాఖ్యలో ప్రసాదం మటన్లో పాలకూర పప్పు వేసి మటన్ చేస్తారు, ప్రసాదం అదే ఇస్తారు, తింటా.
ఆ జ్యోతిష్యుడు పరమానంద బ్రహ్మానంద బ్రహ్మజ్ఞాని నాన్న.
ఎవరు చెప్పాడురా?
ఆయనే చెప్పాడు.
ఆడో పెద్ద ఎదవా, నువ్వు చిన్న ఎదవా.
లిక్కర్ ప్రసాదంగా ఇస్తారు, ప్రసాదంగా తాగుతా.
నేను స్వామీజీ ఏంట్రా నా బొంద దొరబాబున్రా.
అల్ట్రాసెట్ అని ఒక టాబ్లెట్ ఉంటుంది, అల్ట్రాసెట్ అని ఒక టాబ్లెట్ ఉంటుంది, విని ఉంటారు మీరు. దాంట్లో గంజాయి ఉంటుంది, దాంట్లో గంజాయి ఉంటుంది. అది వేసుకుంటే గంజాయి తిన్నట్ట. ఆ మాటకు వస్తే
మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
మన బ్యాచ్ లో కొంతమంది రాజకీయాల్లోనూ కొంతమంది రియల్ ఎస్టేట్ లోను సెటిల్ అయ్యారా. ఆ రెండు ట్రాక్లు వర్కౌట్ అవ్వక నేను ఈ ట్రాక్ లో సెటిల్ అయ్యాను.
చాలా తెలివిగా వాదిస్తున్నారు, కాదని నేను అంటం లేదు.
తెలివిగా వాదించడం కాదండి, తెలివిగా వాదించడం కాదు, వినండి.
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
ఫస్ట్ నిజాలు మాట్లాడాలంటే దమ్ముండాల. జోడాబాయిలు వేసుకొని, దౌడకు కాయిని పెట్టుకొని, పాన్పారాగులు వేసుకొని వేద పండితుల్లాగా వేద పండితుని చదివే కాదు నేను.
ఒరే పూర్ ఫెలో, ఇలాంటి డీటెయిల్స్ అన్ని నీకెందుకురా?
నేను నాన్ వెజ్ తింటాను, నేను మందు తాగుతాను అని చెప్పినటువంటి ఏకైక వ్యక్తి ఫ్రమ్ తెలుగు స్టేట్స్.
వీడు నాకు అర్థం కాడు బాబోయ్.
నిజాయితీగా ఉన్న ఈ నిజాయితీ మెచ్చే నా దగ్గరికి జనాలు వస్తున్నారు.
అమ్మో, ఫ్రిడ్జ్ ఎక్కడా? ఫ్రిడ్జ్ ఇక్కడుందా? ఫ్రిడ్జ్ పెట్టేస్తా తలకాయ.
ఆ మాంసాన్ని తెచ్చి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి 12:30కు మనకు ప్రసాదం ఇచ్చేది భోగం అంటారు దాన్ని.
వర్కింగ్ అవర్స్ అందరూ పని చేసుకుంటుంటే నువ్వేం ఖాళీ కూర్చున్నావు?
చేయడానికి ఏం పని లేదు, అందుకే ఖాళీగా కూర్చున్నాను.
పని లేదా? 90 crores minus 1. God is great.
ఆ భోగంలో పాలకూర పప్పులో మటన్ వేసి వండుతారు.
నేను భోగం అయితే తీసుకోలేదు.